హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. అలాగే మన సాస్ గార్డెన్లోకి అందరికీ స్వాగతం అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయింది. నిన్న వీడియోలో చెప్పాను కదా, పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి వాళ్ళకి చేసి పెట్టాలని. ఈరోజు వచ్చేసి నేను బజ్జీలు అయితే చేయబోతున్నానండి. బజ్జీలు అంటే గుర్తొచ్చేది మిరపకాయ బజ్జీ కాదు కాదు, నేను చేసేది అరటికాయ బజ్జీ అనమాట. మనకు మొన్న అనిల్ పెద్ద కవర్లో అయితే ఇన్ని కూరగాయలు తీసుకొచ్చాడు అనమాట. అందులో కొన్ని కూర అరటికాయలు అయితే ఉన్నాయన్నమాట. ఆ కూర అరటికాయలు వీళ్ళు ఎవరు తినడం లేదు, ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లో అయితే ఉన్నాయన్నమాట. అవి తీసుకుని వాళ్ళు వచ్చేసేసరికి చక్కగా నేను బజ్జీలు అయితే చేయాలని అనుకుంటున్నానండి. ఇంటికి వెళ్ళిపోయి బజ్జీల్లో కావాల్సిన పదార్థాలు కొన్ని కొన్ని ఉంటాయి కదా, మన దగ్గర సోడా ఉప్పు అయితే లేదు. నేను పిల్లల్ని అన్నయ్య కొట్టు దగ్గర పంపించి కొద్దిగా సోడా ఉప్పు కూడా తెప్పించాలన్నమాట. ఈలోపు మన గార్డెన్ అసలు చూపించట్లేదు కదా, ఒకసారి గార్డెన్లో ఉండి వీడియో చేద్దామని చెప్పానని నేను ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. అది కాక అనిల్ లేడు, అనిల్ అయితే కారుకి వెళ్ళాడండి, గుంటూరు వెళ్ళాడు. అంటే చిన్నమామయ్య వాళ్ళు కారు కొనుక్కున్నారులేండి. ఆ కారుకు సంబంధించి కొన్ని కొన్ని రిపేర్లు ఉంటే అవి చేపించడానికి గుంటూరు అయితే వెళ్ళాడు. అదేవిధంగా అనిల్కి హెల్త్ బాగోలేదన్నమాట. అంతకుముందు కిడ్నీ నొప్పి అని వచ్చింది కదా, సేమ్ మళ్ళీ రాత్రి అదే పరిస్థితి. నిద్రపోలేకపోతున్నాడు, తనకు నిద్ర లేదు, నాకు నిద్ర లేదు, అసలుకి గిలగిల్లాడిపోతున్నాడు. అది నేను చెప్పలేనులేండి, చాలా బాధాకరమైన విషయం అనమాట. అంటే ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలు కూడా మళ్ళీ మొదలైపోయినాయి అనమాట. దేవుడి దయ వల్ల మంచి ఆరోగ్యం అయితే ఇవ్వాలని కోరుకుందాం, మీరు కూడా కోరుకోండి. అనిల్ వీడియోలో తీయడానికి నేను తీసినప్పుడేం తను ఉండట్లేదు, అంతేగాని మళ్ళీ మీరు వేరేగా ఏమనుకోమాకండి. చిన్న చిన్న మనస్పర్ధలు ఫ్యామిలీ పరంగా కొన్ని కొన్ని వచ్చినాయి, అవన్నీ ఇప్పుడు సెట్ అయిపోయినాయి. అంటే ఎంత క్లియర్గా వీడియో చేసి చెప్పినా సరే మీరు అందరూ క్లారిటీకి అయితే రావడం లేదు కదా, అందుకని నేనైతే ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చెబుతున్నాను. మళ్ళీ మన ఛానల్లో ఇలాంటి డిస్కషన్ ఏదైతే ఉందో అదైతే రాకూడదు అనమాట. ఫ్యామిలీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి, అవన్నీ సెట్ అయిపోయినాయి. ఇప్పుడు అందరం బాగున్నాం, బాగానే ఉంటున్నాం. నెక్స్ట్ వీడియోలో అంటే కుదరట్లేదు, తన ఇంటి దగ్గర ఉండే టైమింగ్స్ అవేం కుదరట్లేదు అనమాట. అందువల్ల ఇద్దరం కలిసి ఒకే వీడియోలో అయితే రావడం లేదనమాట. తొందరలో అది కూడా వచ్చింది, ఎదురు చూడండి. అప్పటి వరకు నేను తీసి పెట్టే వీడియోలు అయితే చూడండి, లైక్ చేయండి, ఇంకా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇంటికి వెళ్ళిపోయి కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తాను.
ఇదిగోండి, కావాల్సిన పదార్థాలు అయితే తీసుకొచ్చేసాను. కూర అరటికాయలు, సోడా ఉప్పు, విడిగా లేదంటలేండి, ప్యాకెట్ తెప్పించాను. ఇది వచ్చేసి సాల్ట్, ఇది వచ్చేసి వాము, శనగపిండి, అరటికాయలు. ఈ నీళ్ళు వచ్చేసేసి అంటే అరటికాయలు ముక్కలు కట్ చేసుకుంటాం కదండి, అవి నలుపు వచ్చేసేస్తాయి. అందుకని చెప్పి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అరటికాయలు ఏ అయితే ఉన్నాయో చక్కగా వాటిని కట్ చేసుకుంటాను. అంటే మీరు ఏమనుకోమాకండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, అందువల్ల కలర్ అయితే మారిపోయినాయి అనమాట. అరటికాయ అయితే గట్టిగానే ఉంది, పాడైపోలేదు, తోలు బట్టిగా అలా ఉందండి. అంటే మీరు ఇంట్లో అరటికాయ బజ్జీ చేశారో లేదో నాకైతే తెలియదు. నేను కూడా సేమ్ మిరపకాయ బజ్జీ అలాగో అలాగే మిరపకాయ ప్లేస్లో అరటికాయ పెట్టేసి బజ్జీ అయితే చేసేసేస్తున్నాను అనమాట. మీరు కామెంట్ అయితే పెట్టండి నాకు, మీరు ఇంట్లో వండుకున్నారా లేదో, లేదంటే ఎప్పుడైనా తిన్నారా లేదా అని చెప్పానని కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు ఈ అరటికాయ ఉంది కదండి, ఇటు రా నాన్న దగ్గర చూపించు. అంటే కొంచెం యాసగా కట్ చేసారు, అంటే అప్పుడు పెళ్ళిళ్ళలో వేస్తారు కదండి ఫంక్షన్లో, అలా అంటే మనకు పట్టుకోవడానికి కొంచెం ఇలా షేప్గా ఉంటుంది కదా, అందువల్ల అనమాట. చాకు కనిపించలేదులేండి, అందువల్ల చాకు లేదు, అందుకని కత్తి పెడతాను కోసేసేస్తున్నాను. అయినా పర్లేదు, చాలా బజ్జీలు అవుతాయి ఇవి, 3 అరటికాయలైనా సరే. ఒక అరటికాయ వచ్చి చాలా ముక్కలైనాయండి. నేను ఈ అరటికాయలు మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను మీకు. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసేస్తున్నారండి, సితార గారు వచ్చేస్తుంది. ఇదిగోండి అరటికాయ ముక్కలు ఏ అయితే ఉన్నాయో మొత్తం అయితే కట్ చేసేసాను. పిండి సరిపోయినంత బట్టి బజ్జీలు వేసేసి మిగతా అయితే మళ్ళీ నేను ఫ్రై చేసేసేస్తాను వాళ్ళు కూర వండడానికి. సాల్ట్ వేసానండి, కొద్దిగా సోడా ఉప్పు, అంటే పొంగాలి కదా, ఎక్కువ వేసిన సోడా ఉప్పు పిండి.
మా ఏంటిది ఏంటి ఇది?
ఇవి మేము అక్కయ్య నేను బజ్జీలు వండుకుని తింటున్నాం.
నాకు కూడా, నాకు కూడా.
నీళ్ళు వామండి, సోడా ఉప్పు ఎక్కువ వేసుకుంటే అది ఇచ్చిలిపోయిద్ది అనమాట. వీడియోకి అడ్డం రామాకండి సితార గారు. ఇందులో సరిపడా నీళ్ళు పోసేసి కలుపుకుంటున్నానండి.
ఈ శనగపిండితో వంటలు అనేది మానేసి ఛానల్ అయిపోతుంది. అంటే అప్పుడు హోటల్ పెట్టినప్పుడు పునుగులు బజ్జీలు వేసాం కదా, అప్పుడు పద్దాక వాడేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే లేదు, అంత టచ్ లేదనమాట, పోయింది శనగపిండితో వంటలు. మళ్ళీ మొదలు పెట్టాలి, చూడాలి, హోటల్ పెడదామన్న ఆలోచన అయితే వస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి పనులు అయితే ఏం లేవు కదండి. అనుకుంటున్నాం, మరి దేవుడు ఏం చేస్తాడో చూడాలి. ఆ రోజు రావాలని మళ్ళీ నేను కోరుకుంటున్నాను. అంటే హోటల్ సితారా మళ్ళీ మొదలయ్యింది అన్నట్టు హోటల్ సితారా మళ్ళీ తెరవబడాలన్నమాట. మూసుకుపోయింది మన సితారా హోటల్ని మళ్ళీ నూతనంగా ప్రారంభించాలని అయితే కోరుకుంటున్నాను అనమాట.
హాయ్.
మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే పెట్టండి. హలో సిరి, అటు చూపించమ్మ ఒకసారి, హాయ్ చెప్పు.
హాయ్.
బజ్జీలు మేము వేసుకుని తింటున్నాం, బాయ్.
అట్టికాయ బజ్జీలా?
ఇదిగోండి పిండి అయితే కలిపి వేసాను అనమాట. మరీ పలసగా కూడా ఉండకూడదు, మీకు చూపిస్తాను ఉండండి. ఈ కన్సిస్టెన్సీ ఏదో అంటారు, నాకు రాదనమాట. ఈ పద్ధతిలో అయితే పిండి వేసాను.
మా నువ్వు ప్రేసుగా.
ఇదిగోండి ఈ పద్ధతిలో అయితే ఎలా ఉండాలన్నమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. దీన్ని తీసుకెళ్ళి వేడి వేడి నూనెలో అయితే వేసేసుకోవాలి. అదండి సంగతి. ఒక్క నిమిషం, ఏది ఇటు నాన్న ఇటు. నేను నిన్నటి వీడియోలో లడ్డూలు చేసిన పిల్లల చేత టేస్ట్ ఎలా ఉందో చెప్పించలేదు కదా. నేను పొయ్యి మీద బండి పెట్టి నూనె వేసేసి వీళ్ళతో వచ్చి నేను చేసిన లడ్డు ఎలా ఉందనే టేస్ట్ చెప్పిస్తాను, వాళ్ళ నోటితోనే నేను మీకు చెప్పిస్తానండి.
మా మా ఇదిగో.
బాండి అయితే వేడెక్కిందండి. ఈలో ఫోన్ వచ్చేసరికి మాట్లాడాల్సి వచ్చింది. నూనె అయితే వేడెక్కిద్ది. నూనె వేడయ్యేసరికి ఈలోపు మన జడ్జిలు ఉన్నారు కదా, నేను చేసిన స్వీట్ ఎలా ఉందో వాళ్ళ మాటల్లోనే విందామనండి. సిరి ఎలా ఉంది నేను చేసిన లడ్డు?
బాగుంది.
నిజం చెప్పు.
నిజంగా.
కొట్లో లడ్డు బాగుందా, నేను చేసిన లడ్డు బాగుందా?
ఇదే బాగుంది.
ఇదే బాగుందా? ఏదో ఒకసారి కొరికి చూపించు. మరి ఎంత గట్టిగా ఉందా? నువ్వు కొరకగానే చక్కగా వచ్చేసేస్తుందా లేదా? బాగుందా నీకు? ఐసు చెప్పు, హాయ్ చెప్పు మా ఛానల్లోకి.
హాయ్.
లడ్డు ఎలా ఉంది?
బాగుంది.
నిజం చెప్పు ఐసు.
బాగుంది.
అది కూడా మా కోళ్ళండి, ఏమా కాదు కొడుకే లేడు పెళ్లి చేసుకుంటాకి అని చేసేతారు. మీరు చెప్పండి ఎలా ఉందో.
బాగుంది.
హలో, సరే తినండి, నేను వెళ్ళి ఇలా బజ్జీలు వేసేస్తాను, సరేనా? నూనె అయితే వేడెక్కిందండి. నేను ఇప్పుడు బజ్జీలు అయితే వేసేసేస్తాను.
దాని నుంచి ఐలో ఉంది కదా, తగ్గించేయాలి. అమ్మమ్మమ్మమ్మ గంట ఇద్దరు గంట ఇద్దరు మాడిపోతుంది. సిరి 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 దాంట్లో వడగంటుంది ఇద్దరు. అక్కడ అల్లమర్లో ఉంది చూడండి నాన్న. ఏది thanks
నేను మార్చింది.
Thanks నాన్న. ఈ మాడిపోయిన రెండు మీరే తినండి. ఐసు నువ్వు. నేను మర్చిపోయానండి, గంట దగ్గర పెట్టుకోలేదు. ఒక గిన్నె తీసుకురా నాన్న, ఇవి తీసేయడానికి. సిరిగా నూనె గడంగా ఉండాలి చిన్నడా.
మాడిపోయింది, మాడిపోలే.
మాడిపోయింది సితారకి.
నాకు మాడిపోయింది. మా మాడిపోయింది బాగుంది, బాగా.
మాడిపోయింది బాగుంటాయి నాన్న.
అవునా?
అవును.
అయితే నాకు మాడిపోయింది కావాలి, మాడిపోయింది.
మాడిపోయినాయి బాగుంటాయి, అది నువ్వు తింటే ఇంకా బాగుంటాయి, సరేనా?
అయితే నాకు మాడిపోయింది.
నీకు మాడిపోయినాయనా? అందుకే నువ్వు మాడిపోయి ఉండవు కదా, కర్రీ బాగుందనే.
నేను మాడిపోను, నీళ్ళే మాడిపోతాను.
ఇదిగండి బజ్జీలు అయితే ఇలా వేసేసి చక్కగా తీసేసి పిల్లల్ని నేను దగ్గర కూర్చోబెట్టుకుని మీకైతే చూపిస్తానండి. బజ్జీలు అయితే ఇలా వస్తున్నాయి అనమాట. ఇంతైనా కాదు కామెంట్ పెట్టండి. అరటికాయ బజ్జీ ఇప్పుడు నేను చేసే వంటలు ఏం సరే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే ఒకదానికి సంబంధించి ఇంకోటి అలా వచ్చేసేస్తాయి అని చెప్పానని అరటికాయ బజ్జీ వేయలేదు నేను ఫస్ట్ టైం అనమాట. అంటే పెళ్ళిళ్ళలో భోజనాలు తినేటప్పుడు వేస్తారు కదా, సేమ్ అలానే అనమాట. దీని టేస్ట్ ఎలా ఉందనేది మన జడ్జిలు గారు అయితే చెబుతారు.
మా
నేను చక్కగా ఇవన్నీ బజ్జీలు వేసేసేసి పొయ్యి దగ్గర పనిలే కాకుండా ఒకసారి బయటకు వచ్చేసి మీకైతే చూపిస్తానండి. ఇదిగోండి బజ్జీలు వేయడం అయితే అయిపోయిందనమాట. మనకు బజ్జీలు అయితే ఇన్ని వచ్చినాయి అనమాట. పిండి అయిపోయిందండి. ఇంకా కొన్ని ముక్కలు అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 4, 8, 9, 10, 12 ఉన్నాయి అనమాట. ఇక అవి పిండి లేదు కాబట్టి వాటిని నేను ఫ్రిడ్జ్లో పెడతాం, లేదంటే వాటి వాటికి 2 టమాటాలు వేసి కూర వండటం జరిగిద్ది. ఇప్పుడైతే మన పిల్లకాయలు ఉన్నారు కదా, అమ్మో ఆవిడ గారు పని చేస్తుందండి, వాకిలు ఉడడానికి వెళ్ళిపోయింది. ఓ నా సక్కన తల్లో చేతులు కడుకున్నారు నువ్వు తొందర. సిరి అన్సి
ఎస్.
బజ్జీ వేడి వేడి బజ్జీలమ్మ, అమ్మ బజ్జీలమ్మ, సిరి అన్సి బజ్జీలు వేడి వేడి బజ్జీలమ్మ. బజ్జీ వచ్చి 5 రూపాయలమ్మ. ఎన్ని బజ్జీలు తింటే అంత 5లే ఉండమ్మా. ఎందుకమ్మా డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందనమ్మా? సరేనమ్మా, డబ్బులు రేపు ఇద్దరులమ్మా. ఈరోజు అప్పు అయితే ఇచ్చేసేస్తాను మీకు. రండమ్మా రండి. నువ్వు వెళ్ళి డబ్బులు ఎత్తరమ్మా మీ ఇంటికి వెళ్ళి ఒక 50 రూపాయలు, ఒక 50 రూపాయలు బజ్జీలు కొనే బోనియా.
సరే చేతులు కడుక్కొచ్చుకొని బజ్జీలు తిందరు మీరు.
నేను కడుక్కున్నా కూడా ఎప్పుడు.
రా చిన్నడారా.
మా దుంప బజ్జీ పెట్టుకో.
అమ్మ ఇది దుంపే, దుంప లాంటిది
దుంప కానీ దుంప
కానీ దుంప కాదు. అమ్మ
బాగుంది, సూపర్.
డూపర్.
ఇది కావాలి.
నిజం చెప్పు చిన్నోడా, ఎట్టుంది?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? అయితే నేను తినేసేస్తా మొత్తం.
మండిపోతుంది.
మంట పడుతుందా?
అది మంట పడతాం అంటారు, కాలుతాం అంటారు. అవునా?
అవును నాన్న, దాంట్లో నేను కారం వేయలేదు నాన్న.
ఎలా వేయచ్చుగా?
కాలుతుందా? నీకు కాలుతల్లా? నీకు నీకు ఐసు నీకు కాలుతలేదా?
నాకు కాలుతల్లా. కాలుతల్లా.
సరే తినండి. నేను కూడా ఒకటి తిని టేస్ట్ చేసి చదువుతాను ఎలా ఉందనేది.
బా
బాగుందా? బో సరే.
తిన్నావా?
ఇదిగోండి వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చేసి చదువుతాను. ఇదిగోండి బజ్జీ అయితే ఇది ఎలా ఉంది,
మా బాల నువ్వు చేసుకునే నీకే బాగుండు.
బాగుందా? కాలుతుందా?
మా నా కాళ్ళు.
కాలుదా. అదండి సంగతి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ చూస్తుంటే నేను కూడా మళ్ళీ హోటల్ పెట్టేసుకుని పునుగులు బజ్జీలు వేసుకున్నంత ఇదిగా ఉంది ఈ ప్లేట్. ఇంకా చూస్తుంటే తినటానికి వేసుకున్నట్లేదు, అమ్ముకుంటా వేసుకున్నట్టుంది. అదండి సంగతి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, వాళ్ళకి నచ్చింది చాలు. అదిగోండి వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా టేస్ట్ చేసి చదువుతాను ఎలా ఉందనేది. ఇదిగోండి బజ్జీ అయితే ఇది ఎలా ఉంది, చక్కగా అరటికాయ అయితే మాత్రం అదిగో బాగా ఉడికిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. తింటుంటే చక్కగా మెత్తగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. వేడి మీద ఉంది కదా, పిల్లలకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చల్లారిపోయినాకైతే వాళ్ళు తింటారులేండి. అదండి సంగతి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా హోటల్లో వచ్చి హోటల్ అన్న హోటల్ వచ్చేసేస్తుంది. పెళ్ళిళ్ళ ఫంక్షన్లో అరటికాయ బజ్జీ అయితే మనకి భోజనాల్లో పెడతారు కదా, సేమ్ అలానే ఆ టేస్ట్ అయితేనే వచ్చింది కంపల్సరీ. నేను కూడా అంత టేస్ట్ వచ్చింది కదా, అందుకని నాకు కొంచెం అన్నీ వచ్చేసి అనే ఫీలింగ్ ఇలా అయితే ఉన్నాను అనమాట నేను. అదండి సంగతి. చక్కగా వేడివేడిగా పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే బజ్జీలు అయితే చేసి పెట్టాను. ఎలా ఉన్నాయి కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా పిల్లలకి చక్కగా కొత్తదనం అనమాట. అంటే వాళ్ళు దేనికి ఆశపడుకోకుండా చక్కగా రోజు ఒక వెరైటీ, అంటే రోజు చేయలేకపోయినా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా ప్రత్యేకంగా కొత్త కొత్తగా ఎప్పుడు ఇంట్లో చేసుకునేయే కాకుండా కొంచెం బయట కొనుక్కోకుండా చక్కగా ఇంట్లోనే హోమ్ మేడ్ అంటారు కదా, అలా నా చేతులతో నేనే చేసి పెట్టాలని అయితే అనుకుంటున్నానండి.
నాకు కొంచెం సపోర్ట్ చేయండి, అంటే ఇలా చేయాలి లేదంటే అలా చేయాలని కొంచెం సపోర్ట్ అయితే మీరు చేస్తారని నేను అనుకుంటున్నానండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.